Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. మహాత్ములకు పుట్టినిల్లు భారతదేశం. అట్టి భారతావనిలో వివిధ కళలకు, పుణ్యక్షేత్రాలకు, రచయితలకు, సంఘ సంస్కర్తలకు, యోగివర్యులకు నిలయమైన ఆంధ్రావనిలో చేతులెత్తి మొక్కదగ్గ యోగి పుంగవులు శ్రీ యోగి వేమన, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ రాఘవేంద్ర యతివర్యులు మున్నగువారు. ఇట్టి ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా తీరాన కనకదుర్గాంబ ఒడిలో వెలిసిన పెద్ద నగరం విజయవాడ. అందరెందరో మేధావులకు, వేద పండితులకు, దేశభక్తులకు, సంఘ సంస్కర్తలకు, ఆయుర్వేద వైద్యులకు ఆరాధ్యమూర్తి శ్రీ అనంతాచార్యులు. శ్రీ అనంతాచార్య శ్రీమతి బుచ్చమ్మ దంపతులకు 30-10-1938న జన్మించిన పుత్రరత్నం శ్రీ ఎక్కిరాల భరద్వాజ. తాను శోధించి సాధించిన ఆధ్యాత్మిక సౌరభాల్ని, అనంతమైన తృప్తి ప్రశాంతతల్ని, జ్ఞానకిరణాల్ని తన రచనల ద్వారా దేదీప్యమానంగా లోకమంతా వెదజల్లుతున్న తత్వదర్శి శ్రీ భరద్వాజ. శ్రీ షిరిడి సాయినాథుని ఆశీస్సులచే అద్భుతమైన పారవస్యాన్ని పొంది అవధూతల మహాత్ముల దర్శన స్పర్శనాదులచే పులకించి మాయ మర్మం లేని స్వచ్ఛమైన నిక్కచ్చైన ఆధ్యాత్మిక తత్వాన్ని, శ్రీ షిరిడి సాయి తత్వాన్ని, ధర్మాన్ని మానవాళికి అందిస్తూ అందరి హృదయ మందిరాల్ని సాయి మందిరాలుగా మార్చుతూ శ్రీ సాయి మాస్టర్గా, ఆచార్యులుగా కీర్తిగాంచిన ఆదర్శవాది ఆరాధ్యమూర్తి శ్రీ భరద్వాజ. తల్లిదండ్రులు శ్రీ అనంతాచార్యులు ప్రముఖ వేద పండితుల వంశంలో నూజివీడు సంస్థాన సమీపాన అకిరిపెల్ల గ్రామంలో గట్టుపట్టి శ్రీనివాసాచార్యుల వారి ద్వితీయ పుత్రులుగా జన్మించారు. వీరి పినతల్లి శ్రీమతి ఎక్కిరాల రంగమ్మ గారు ద్వారకా తిరుమల పశ్చిమ గోదావరి జిల్లా వాస్తవ్యురాలు. అనంతాచార్యులను దత్తత తీసుకోవడంచే గట్టుపల్లి వారు ఎక్కిరాల వారైర్రి. శ్రీ అనంతాచార్య శ్రీమతి బుచ్చి వెంకటలక్ష్మి గారుల సంతానంగా వెలిసిన ఋషి వంశమే ఎక్కిరాల వంశం. శ్రీ అనంతాచార్యులు భౌతిక దేహత్యాగానికి కొద్ది కాలం ముందు సద్గురు శ్రీ షిరిడి సాయినాథులు వీరితో నేను నీలోకి వచ్చేస్తున్నాను, నీలో ఉంటాను అంటూ అనంతాచార్యులో విలీనం కావటం విశేషం. అట్టి వారి జీవితం పట్ల శ్రీ సాయినాథుడు చూపిన అపార ప్రేమకు తార్కాణం. 82వ ఏట 7-11-1979న దేహత్యాగం చేసిన అనంతాచార్యుల వారు అజరామరులే. సంతానము. అట్టి పుణ్య దంపతులకు కలిగిన సంతానం ఏడుగురు కాగా పసిప్రాయంలోనే ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కాలగతి చెందారు. శ్రీమద్ భగవద్గీత సమన్వయం చేస్తున్న సమయంలో 1926వ సంవత్సరంలో శ్రీమాన్ కృష్ణమాచార్యులు వేద ఋషుల పరతత్వాన్ని, పురాణాలని సమన్వయం చేస్తున్నప్పుడు 1939లో శ్రీ వేదవ్యాస బోధాయన స్మృతి సమన్వయ సమయంలో శ్రీ బోధాయన 1937లో జన్మించారు. పూజ్య భరద్వాజ గురుదేవుల జననము 30-10-1938 కార్తీక శుద్ధ సప్తమి తెల్లవారుజామున 5:15 ముహూర్తంలో ఆ వేకువ ఘడియల్లో భరద్వాజ గారు బాపట్లలో జన్మించారు. ఆయుర్వేది దర్శన గ్రంథం రచిస్తుండగా ఆయుర్వేదానికి మూలపురుషుడగు భరద్వాజ మహర్షిని ఆరాధించే అనంతాచార్యుల వారు ఆ పేరుతోనే కనిష్ట పుత్రునికి భరద్వాజ అని నామకరణం చేశారు. గోత్రం కూడా భరద్వాజ మంత్రమే. ఆధునికుల్లో ఋషి వంటి శ్రీ అనంతాచార్యులు నాలుగు వేదాల పైన చేసిన అనంత కృషికి ఫలితంగా ప్రపంచానికి నాలుగు వేదాల్లాంటి నలుగురు కుమారుల్ని అందించారు. నేటి సమాజంలో ఆధ్యాత్మిక ప్రచారం చేసి వేలాది మందిని శ్రీ ఆధ్యాత్మిక మార్గానికి ఆకర్షిస్తున్న మహర్షుల వంశం వీరిది అని కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు అన్న మాటలు నిత్య సత్యం.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.